హాయ్ వివార్స్, మనం ప్రతిరోజు కుంభమేళాలో నాగసాధువులు నగ్నంగా తిరుగుతూ ఉండటం గమనిస్తూ ఉంటాం. అసలు వీళ్ళెందుకు బట్టలు ధరించకుండా నగ్నంగా తిరుగుతూ ఉంటారు అంటే, చాలామంది కొద్దిమంది వీళ్ళకి అహంకారం అని, అలా తిరగడం తప్పని, చాలా అనాగరిక చర్య అని చాలామంది భావిస్తూ వారిని తప్పుపడుతూ ఉంటారు. వాస్తవానికి ఈ నాగసాధువులు తాము చెప్పుకొచ్చినది ఏమిటంటే, వారు బట్టలు ధరించడం వెనుక చాలా ఆధ్యాత్మిక రహస్యం, చాలా పవిత్రమైన భావం ఉందని, ఇందులో ఎటువంటి తప్పుడు ఉద్దేశం లేదని నాగసాధువులు చెప్పుకొచ్చారు. అసలు ఎవరైనా తల్లికి మొట్టమొదటిగా జన్మించినప్పుడు పసిపిల్లలు బట్టలు లేకుండా, ఒంటిపై నూలుపోగు లేకుండా జన్మిస్తారు. ఆ పసిపిల్లలకు తమకు బట్టలు లేవని సిగ్గుపడడం కానీ, అసూయ చెందడం కానీ, ద్వేషం పొందడం కానీ, భయపడడం కానీ అలాంటివేమీ లక్షణాలు ఉండవన్నమాట. అలాగే ఈ నాగ సాధువులు అంటే వీరు ఈ భౌతిక ప్రపంచం, సంసార బంధం నుండి, మాయా ప్రపంచం నుండి దూరమైన తర్వాత ఒక్కసూరిగా వీళ్ళు నాగా సాధువులుగా అఘోరాలుగా మారిన తర్వాత వారు చిన్నపిల్లల్లాగా మళ్ళీ జన్మించినట్టుగా ఫీల్ అవుతారనమాట. అందుచేతగా దానికి ప్రత్యేకగా ఎప్పుడు తల్లికి మొట్టమొదట జన్మించినప్పుడు బట్టలు లేకుండా చిన్నపిల్లాడిగా నిష్కల్కమైన మనస్సుతో, నిర్మలమైన మనస్సుతో, ఎటువంటి అహంకారము, ద్వేషము, అసూయ, కామ క్రోధాలు లేకుండా ఎలా అయితే చిన్నపిల్లలు నవ్వుతూ హాయిగా ఉంటారో అలాగే తాము జీవితం కూడా ప్రారంభమైందని వీళ్ళు భావిస్తారు. అందుచేత తాము బట్టలు ధరించమని వాళ్ళు చెప్పుకొచ్చారనమాట. అంతేకాకుండా వీళ్ళు ఏం తింటారంటే, వీళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు. అంటే వాళ్ళు గురువులు నిర్దేశించిన ప్రదేశాల్లో కొంతమందికి చాలా సుదూర ప్రాంత హిమాలయ పర్వతాల్లో ఉంటే, కొద్దిమంది పరిసర కొంత ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో జీవిస్తూ ఉంటారు. అందుచేత వీరికి ఏమి దొరికినా తింటూ ఉంటామని, ఆహారం ఏది దొరికినా మాకు ప్రసాదంగా భావిస్తామని చెప్పుకొచ్చారు. కొన్నిసార్లు పప్పు, అన్నము అన్నీ దొరుకుతాయని, కొన్నిసార్లు అవి కూడా దొరకవని, అయినా కూడా మాకు ఎటువంటి బాధ ఉండదని, బతకడానికి ఏది మాకు లభిస్తే దాంతోనే తిని జీవనం సాగిస్తామని ఈ నాగసాధువులు చెప్పుకొచ్చారు. అంతేకా అసలు నాగసాధువులు ఏం చేస్తూ ఉంటారు, వీళ్ళ పని ఏమిటి? వీళ్ళు ఎప్పుడూ శివధ్యానంలో ఉంటారు. అంతేకాకుండా యోగ సాధనలు చేస్తూ కామక్రోధ మాత్సర్యాలను అణిచివేస్తూ ఉంటారన్నమాట. అలా ఎల్లప్పుడూ శివనామ స్మరణలోనే జీవిస్తూ ఉంటారు. ఎంత కఠినమైన పరిస్థితి ఎదురైనా, అనారోగ్యం గురైనా కూడా శివనామస్మరణ, శివభజన చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ శివభజనే చివరికి వీరికి రికవరీ చేసే విధంగా ఉంటుందంట. ఇంత గొప్ప వ్యవస్థ కదా. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియో కోసం బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్.